తగలబెట్టండి సార్.
సైంటిఫిక్ గా కూడా ప్రూవ్ అయింది ఆవు పేడ యొక్క విశిష్టత. ఇప్పుడు అమెరికా వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. మీకు పెంటగాన్ తెలుసా? పెంటగాన్ అని అక్కడ వాళ్ళు మిసైల్స్ అవి తయారు చేస్తారు. అక్కడ కూడా గోడలకి ఈ ఆవు పెండ పూస్తున్నారు. ఎందుకు? యాంటీబయాటిక్,
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
యాంటీబయాటిక్.
పాపం ఈ డిచ్కి బాబాకి బొచ్చుతో పాటు బ్రెయిన్ కూడా ఎగిరిపోయినట్టుంది. యుఎస్ సైంటిస్టులు ఆవు పేడ గురించి ఏం పరిశోధన చేసిర్రని గూగుల్ మొత్తం సెర్చ్ చేస్తే గూగుల్కే తెలియని నిజాలు చెప్పిండు. యాంటీబయాటిక్ యాంటీబయాటిక్ అంటున్నావు. యాంటీబయాటిక్ అయితే దెబ్బలు తగిలినప్పుడు రాస్తా గానీ గోడలకి ఎట్లా రాస్తారా నాయన? అక్కడ వాళ్ళు ఫార్మింగ్ చేస్తారు, వాళ్ళు పూజించరు. ఇక్కడ మాత్రమే మీరు పూజిస్తారు ఆవుల్ని. మరి ఇక్కడ నుండి ఆవు పేడ అక్కడ ఎట్లా ఇంపోర్ట్ చేసిర్రు? వాళ్ళు అక్కడ గోడలకి ఎట్లా రాసిర్రు?
అయిపోయి.
ఈ పెంటగాన్లో ఉన్న బిల్డింగ్ డిజైనర్ కూడా క్రిస్టియన్.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
అజ్ఞానంలో బ్రతకండ్రా.
మీకు పెంటగాన్ తెలుసా? పెంటగాన్ అని అక్కడ వాళ్ళు మిసైల్స్ అవి తయారు చేస్తారు. అక్కడ కూడా గోడలకి ఈ ఆవు పెండ పూస్తున్నారు. ఎందుకు?
ఇడేమన్నాడంటే పెంటగాన్కి గోడల నిండా పెంట రాస్తారు, ఆవు ఆవు పెంట రాస్తారు కాబట్టి దానికి పెంటగాన్ అని పేరు వచ్చింది అనుకుంటున్నాడు వీడు. పెంటగాన్ అనే ఆ కట్టడానికి ఐదు కోణాలు ఉంటాయి. ఐదు కోణాలు ఉండటం వల్ల దానికి పెంటగాన్ అని పేరు వచ్చింది. అది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మిలిటరీ బేస్ అమెరికాది. అంత శక్తివంతమైన మిలిటరీ బేస్ కి ఆవుపేట రాస్తాడు ఎవడైనా? ఈ పనికి మాలినోడు చెప్తున్నాడు అమెరికాలో పెంటగాన్ గోడలకి పెంట రాస్తున్నారు కాబట్టి పెంటగాన్ అని పేరు వచ్చింది అంటున్నాడు. అమెరికా అరే బాబు రాధా మనోహర్, అమెరికాలో పెంటగానికి మాత్రమే కాదు, కనీసం రోడ్ల మీద కూడా నువ్వు చెప్పిన ఈ గోమయం అనే దాన్ని కనుచూపు మేరలో కనపడినవారు అమెరికా వాళ్ళు. అంత నీట్గా ఉంటాయి ఎన్ని. ఇప్పుడు నువ్వు వచ్చి పెంటగానికి పెంట రాశారంటే నమ్మే పెంట యాదవులు కొంతమంది ఉంటే ఉండొచ్చు.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.